సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మంచి ఉద్యోగం, మన దేశం కంటే అక్కడ ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చుననే ఉద్దేశంతో చాలా మంది విదేశాలకు వెళ్లి నానా ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి ఘటనలు అనేక సార్లు చూసాం. తాజాగా కువైట్ ఎడారిలో ఓ ప్రవాస భారతీయుడు ఆవేదనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. భారతదేశంలోని యువకుడు కొందరు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు వెళ్లడం చూస్తూనే ఉంటాం. అందులో కొందరు యువకులను తీసుకెళ్లిన ఏజెంట్లు మోసం చేసి అక్కడ వదిలేస్తారు. అలాంటి ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది.
నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను.
కువైట్లో మంచి జీతంతో కూడిన పని కల్పిస్తామని చెప్పి ఓ ఏజెంట్ తీసుకొచ్చి మోసం చేశాడని, తను చెప్పిన పని ఒకటి అయితే ఇక్కడ చేస్తున్న పని ఇంకొకటి అని ఎడారిలో తీసుకొచ్చి పడేశారని ఓ తెలుగు వ్యక్తి కన్నీరు పెట్టుకున్నాడు. ఇక్కడ మాట్లాడడానికి కూడా ఎవరు ఉండరని, సేద తీరడానికి చెట్టు కూడా లేదని, పశువులు, కుక్కలు, బాతులకు ఆహారం పెట్టడానికి, వాటికి సపర్యలు చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చి పడేశారని రోదిస్తున్న తీరు కంటతడి పెట్టిస్తుంది. దానికి తోడు అక్కడ కాసిన తాగడానికి నీరు కూడా లేవట. మోటార్లు, జనరేటర్లు పనిచేయడం లేదని చెప్పినా ఓనర్ పట్టించుకోవడం లేదని 2 కిలోమీటర్లు నడిచి చెట్లకు నీళ్లు పోయాలంటే వీడియోలో వివరించాడు. భోజనం, నీళ్లు సరిగా ఉండట్లేదని ఏజెంట్కి ఫోన్ చేస్తే డబ్బులు కట్టమంటున్నాడని, తన భార్య అంత డబ్బు తన దగ్గర లేదని చెప్తోందని, ఎవరైనా స్పందించి తనను కాపాడాలని వేడుకుంటున్నాడు. మరో 2 రోజులలో ఎవరు స్పందించకపోతే తాను ఆత్మహత్య చేసుకోవటం తప్ప వేరే మార్గం లేదని తన గోడు వెళ్లబోసుకున్నారు. అక్కడ పరిస్థితులకు సంబంధించి ఓ వీడియో తీసి తనను ఎవరైనా కాపాడాలని చెప్తూ సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది.
నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ. నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.